ఫ్రెండ్స్, అలాగే మీలో మీరు సమస్యలు సృష్టించుకొని వర్గీకరణని మేము మా జాతి ఎక్కువ ఉంది కాబట్టి సో ఎక్కువ రిజర్వేషన్ కావాలని, పర్సంటేజ్ ఎక్కువ కావాలని అనుకుంటున్నారు. ఓకే, వెరీ గుడ్, ఖచ్చితంగా కావాల్సిందే, ఖచ్చితంగా కావాల్సిందే. కానీ ఆ పర్సంటేజ్లో మన పిల్లలు రీచ్ అవ్వకపోతే, ఆ పర్సంటేజ్ని అందుకోలేకపోతే, సో వాళ్ళ టాలెంట్ ఉపయోగించుకొని ఆ రిజర్వేషన్ ఉపయోగించుకోలేకపోతే వెంటనే అట్ the same time ఏదైతే ఆ ఎస్సీలలో ఉన్న మిగతా కులాలు ఉన్నాయో ఆటోమేటిక్గా ఆ 10%లో వాళ్ళకి వెళ్ళిపోతాయి. ఆ పోస్టులు కానీ వాటికి సంబంధించిన ఫలాలు కానీ ఆటోమేటిక్గా వాళ్ళకి చెందుతాయి. ఈ లాజిక్ మీరు మిస్ అవుతున్నారా? ఇక్కడ కామన్ పాయింట్ ఏంటంటే ఎస్సీల్లో ఉన్న ఎవరైనా ఏ కులమైనా ఖచ్చితంగా టాలెంటెడ్ అయి ఉండాలి. Education must, degree must, PG must, compete అవ్వాలా, కాంపిటేట్ అవ్వాలా, కాంపిటేట్ అవ్వాలా. అలాగా వాళ్ళని ప్రోత్సహించాలా. అది మాది కులమైనా, మాల కులమైన, ఉపకులాలైనా, మాదిగ ఉపకులాలైనా ఎవరైనా కానీ మీరు ఎడ్యుకేషన్ పరంగా ప్రోత్సహిస్తే, వాళ్ళ ఉన్న టాలెంట్ బయటకు తీస్తే, ఎడ్యుకేట్ అవ్వాలి. చదువే మనకు ముఖ్యం, చదువే మనకు దారి, చదువే రేపొద్దున ఉన్నత స్థితిలో నిలబడుతుంది, చదువే మనకు ధైర్యం. అంబేద్కర్ చెప్పినట్టు చదువు వల్ల నువ్వు ఒక రేంజ్కి వెళ్ళిపోతావు, నువ్వు ఒక డాక్టర్ అవుతావు, ఒక ఇంజనీర్ అవుతావు, ఒక ఐఏఎస్ అవుతావు, ఒక ఐపీఎస్ అవుతావు, నువ్వు రూల్ చేస్తావు, నీ బ్రతుకు మార్చుకుంటావు, నీ సమాజ స్థితిగతులు మారుస్తావని వాళ్ళని ఎడ్యుకేట్ చేయటం ఆపేసి నాకు రిజర్వేషన్లో మా జాతి ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కువ పర్సంటేజ్ నాకు కావాలంటే ఓకే, కావాలి, ఓకే. కానీ వాళ్ళు ఆ పర్సంటేజ్ని ఉపయోగించుకోకపోతే ఆ పోస్టులు అలానే ఉండవు, ఆటోమేటిక్గా షిఫ్ట్ అవుతాయి. ఏదైతే 5%లో ఉన్న కులాలు ఉన్నారో, మాల కులం కావచ్చు, ఇంకా కులాలు కావచ్చు, ఆటోమేటిక్గా మీ 10%లో ఉన్న ఏదైతే పోస్టులు ఉన్నాయో అవన్నీ ఆటోమేటిక్గా వాళ్ళకి షిఫ్ట్ అయిపోతాయి. ఇది లాజిక్ గుర్తుపెట్టుకోండి, లాజిక్ గుర్తుపెట్టుకోండి. వీళ్ళని ఎడ్యుకేట్ చేయడం మానేసి, వీళ్ళకి ధైర్యం చెప్పడం మానేసి, వీళ్ళని ఒక ప్రపంచ నాయకులుగా, ప్రపంచాన్ని శాసించే వారిగా చేయటం మానేసి, భారతదేశాన్ని మూలవాసులు మనం సాధించుకోవాలి, ఛేదించుకోవాలి, మనం ఒక ఉన్నత స్థానంలోకి వెళ్ళాలి, ఎడ్యుకేషనే ముఖ్యమని అని చెప్పటం మానేసి వాళ్ళని రోడ్డు మీదకు తీసుకొచ్చి మరలా మన పాత మా తాత ముత్తాతలు, అంతకన్నా ముత్తాతలు వాళ్ళు బ్రతకటానికి అవకాశముగా ఆ డప్పుని, ఆ చెప్పుని కుట్టుకొని జీవనోపాధి సాగిస్తుంటే మరలా దాన్ని తీసుకొచ్చి వీరు మాదిగలు, వీరు డప్పు కొట్టుకునేవాళ్ళు, వీళ్ళు చెప్పు కుట్టుకునేవాళ్ళు అని సమాజము నవ్వటలేదా?
సమాజంలో ఉన్న మిగతా కులాలు నవ్వటం లేదా? ఓసీల్లో కులాలు ఉన్నవాళ్ళు నవ్వటం లేదా? ఉన్నత స్థితిలో ఉన్నవాళ్ళు నవ్వటం లేదా? మిగతా కులాలలో మనల్ని హేళనగా, అరే వీళ్ళు అలాంటి వాళ్ళురా, ఇలాంటి వాళ్ళురా అని మనసులో అనుకుంటున్నారు. మీకు తెలుసా? మీకు తెలుసా? అంబేద్కర్ మిమ్మల్ని సూటు బూటేసుకొని ఒక సమాజాన్ని ప్రశ్నించమని నీకు రిజర్వేషన్ ఇస్తే, సమాజాన్ని శాసించమని నీకు రిజర్వేషన్ ఇస్తే, సమాజంలో ఉన్న రుగ్మతలు కడిగేయి, నువ్వు చదువుకో, నువ్వు శాసించు, ఉన్నత పదవి పొంది ఒక డిగ్నిటీగా బ్రతుకని నీకు అవకాశం ఇస్తే, ఈరోజు మరలా మరలా 100 సంవత్సరాలు బ్యాక్, 200 ఇయర్స్ బ్యాక్ మరలా మన తాత ముత్తాతలు ఏదైతే చేశారో దాన్ని అనుసరించమని దాన్నే పట్టుకొని ఈరోజు రోడ్డు మీద చదువుకున్న వ్యక్తులు, విద్యార్థులు, మేధావులు వీళ్ళందరూ కూడా రోడ్డు మీదుగా అవసరమా మనకి? నువ్వు సూటు బూటు వేసుకోవాలా? నువ్వు టై కట్టుకోవాలా? నువ్వు కోట్ వేసుకోవాలా? నువ్వు డిగ్నిటీగా ఉండమని అంబేద్కర్ చెప్పాడు. అంబేద్కర్ అలా చేయలేక అంబేద్కర్ ఒక సామాన్యుడు, అంబేద్కర్ ఒక అంటరాని వ్యక్తి, అంబేద్కర్ ఒక అస్పృశ్యుడు, అంబేద్కర్ ఒక అధముడుగా ఎంచబడిన ఈ భారతదేశంలో మను స్మృతి ఇలా అంబేద్కర్ని చేస్తే నేను మనిషినే, నేను సంఘంలో గౌరవంగా నిలబడాలని సూటు బూటేసుకొని ప్రపంచాన్ని శాసించాడు, భారతదేశాన్ని శాసించాడు. భారతదేశంలో శబాష్, ఆయన తప్ప ఈ రాజ్యాంగం ఎవరు రాయరు, ఆయన తప్ప ఈ రాజ్యాంగాన్ని రాసే దమ్ము ధైర్యం ఎవరికి లేదని ఆ స్థాయికి వచ్చాడు అంబేద్కర్. ఆయన సూటు బూటు వేసుకొని గౌరవంగా డిగ్నిటీగా ఒక సూటు వేసుకొని ఎక్కడికి వెళ్ళినా, ఏ చిన్న మీటింగ్ అయినా ఆయన హుందాతనాన్ని, ఆయనకున్న క్యారెక్టర్ని, నేను ఒక మనిషినే, మీలో ఒకడిని, నన్ను అంటరాని అంటారు కదా, కాదు, నేను మీకులాగే మనిషిని, నేను మీకు సమానమే, సమసమాజంలో నేను ఒక మనిషినే అని ఆయన డిగ్నిటీగా ఆయన సూటు బూటుతో ప్రపంచానికి చూపిస్తే, ఓ మాదిగ నాయకులారా, మాదిగ మేధావులారా, మన పిల్లల్ని, మన విద్యార్థుల్ని మరలా డప్పు పట్టుకోమంటారా? మళ్ళా చెప్పులు కుట్టుకోమంటారా? డప్పు వేసుకొని రోడ్లెంబడి తిరగమంటారా? కనీసం ఆత్మ పరిశీలన చేసుకోండి. మన మాదిగ మేధావుల్లో డాక్టర్స్ లేరా? ఇంజనీర్స్ లేరా? ఐఏఎస్ లేరా? ఐపీఎస్ లేరా? మీకైనా తెలియదా? అంబేద్కర్ ఇచ్చిన హుందాతనాన్ని, అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్ ఇట్లా పాడు చేస్తారా? ఆయన పేరుని చెడగొట్టడానికి మనకు మనసు ఎలా ఒప్పింది? మనకు మనసు ఎలా ఒప్పింది? డియర్ ఫ్రెండ్స్, మన పేరు పక్కన మాదిగని, మన పేరు పక్కన మాలని వాళ్ళు కూడా పెట్టుకున్నారు. నేను రెడ్డినని, నేను కాపునని, నేను నాయుడినని.
అంబేద్కర్ కుల వ్యవస్థను నాశనం చేయటానికి నీకు రిజర్వేషన్ ఇస్తే, అంటరానితనాన్ని నాశనం చేయటానికి, అస్పృశ్యతను నాశనం చేయడానికి నీకు రిజర్వేషన్ ఇస్తే, మరలా నువ్వు కుల వ్యవస్థ తీసుకొస్తున్నావు. నీ పేరు పక్కన మరలా కులాన్ని పెట్టుకుంటున్నావు. నీ కులం ఆటోమేటిక్గా ఒకప్పుడు రోడ్డు పక్కనుంది, ఊరి అవతలుంది, ఊరికి అంటరాని వాడిగా నీ కులం ఉంది, నీ కులం ఉంది, నీ జాతి ఉంది. అది మాలైనా, మాదిగైనా, ఉపకులాలైనా, లేదా ఎస్టీలో ఉన్న తెగలైనా సరే, నిన్ను ఎక్కడో రోడ్డు పక్కన మారుమూల గ్రామాల్లో, ఊరు అవతల, కాలనీ అవతల వెలివేయబడ్డావు, వెలివాడల్లో ఉన్నావు, నీకు తెలియదా? మరలా నువ్వు కులాన్ని పెట్టుకొని, నీ కులాన్ని పెట్టుకొని మళ్ళీ రోడ్డు మీదకి వస్తే వాడు అదే గుర్తు చేసుకుంటాడు. అరే వీళ్ళకి ఇది కాదు, ఇక ఖచ్చితంగా ఈ రిజర్వేషన్ తీసేసి మరలా వీళ్ళని ఒక మారుమూలన, ఒక కాలనీ పక్కన, ఊరు చివరన కూర్చోబెట్టాలి, నుంచోబెట్టాలి, బట్టలు లేకుండా ఒక మరలా ఒక పశువుగా చూడాలని వాడు ఆలోచన మారిపోద్ది. అంబేద్కర్ తత్వం మారిపోద్ది. అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని వాళ్ళు చించేస్తారు, వాళ్ళు తీసేస్తారు, మరలా మనుస్మృతిని తీసుకొస్తారు. ఓ నాయకులారా, బీసీలో ఉన్న నాయకులారా, ఎస్సీల్లో ఉన్న నాయకులారా, ఎస్టీలో ఉన్న నాయకులారా, మీరంతా అన్నదమ్ములు. ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. అంబేద్కర్ నిన్ను సూటు బూటు వేసుకోమని, దర్జాగా సమాజంలో తలెత్తుకు తిరగమని ఒక మంచి డ్రెస్ నీకు ఇస్తే, మరలా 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 మన తాత ముత్తాతలు ఎలాగైతే ప్రవర్తించారో, ఎలాగైతే వీళ్ళు రోడ్డు పక్కన కూర్చోబెట్టారో, ఎలాగైతే బట్టలు లేకుండా నిలబెట్టారో, నీళ్ళకి, నీటికి, బుందకి, కూడుకి, గూడికి దూరం చేశారో, మరలా ఆ స్థితిని మళ్ళీ మీరు మీదేసుకొని, నా ఆచారం ఇది, నా పూర్వీకులు ఇలా చేశారు, నా సాంప్రదాయం అని మళ్ళా రోడ్డు మీదకి వస్తే, ఓ నాయకులారా, మేధావులారా, మనకు సిగ్గు లేదా? మనకు ఆత్మ గౌరవం లేదా? సమాజంలో డిగ్నిటీగా బ్రతకాలి, బ్రతకాలి, బ్రతకాలి. ఇదే అంబేద్కర్ తత్వం, ఇదే అంబేద్కర్ తత్వం. సమాజంలో సమంగా మేము ఒకటే, మేము మనుషులమే, మీకులాంటి వాళ్ళమే. మీరు ఏదైతే అనుకుంటున్నారో, మీరు తల నుంచి పుట్టారనుకుంటున్నారో, చేతులు భుజాల నుంచి పుట్టారనుకుంటున్నారో, పొట్ట నుంచి పుట్టారనుకుంటున్నారో, మీకులాగా మేము కూడా సమాజంలో సమానమైన మనుషులమే అని రిజర్వేషన్ ఫలాలు నీకు ఇస్తే దాన్ని యూజ్ చేసుకోకుండా, దాన్ని వాడుకోకుండా, దాన్ని పెట్టుకొని దానితో నువ్వు పైకెదకుండా మరలా మీకులో మీరు చుచ్చులాటలు, కొట్టులాటలు, మీరు ఒకళ్ళంటే ఒకళ్ళు పొడుచుకోవటం, తిట్టుకోవటం, లేదా కౌంటర్లు వేసుకోవటం, రేపొద్దున అదే జరుగుతుంది, అదే జరుగుతుంది. మాదిగలకు కోపం వస్తే ఎవరో ఒకళ్ళు ఒక మాట అంటే ఏదో ఒకటి జరిగితే మాలలకు కోపం వస్తే వీళ్ళిద్దరు కొట్టుకొని చచ్చిపోతారు. ఈ మాల ఉండడు, మాదిగ ఉండడు. ఎస్సీల్లో ఈ రెండు కులాలు ఉండనే ఉండవు, చచ్చిపోతారు. వాళ్ళ టార్గెట్ అదే, బీజేపీ టార్గెట్ అదే, ఒక విహెచ్పి టార్గెట్ అదే. సో ఎవరైతే మనువాదులు ఉన్నారో వాళ్ళ టార్గెట్ అదే, వాళ్ళ టార్గెట్ అదే. వీళ్ళు వీళ్ళు కొట్టుకొని చచ్చిపోతే నేను హ్యాపీ, నవ్వుతా, హేళన చేస్తా, పక్కా పక్కా నవ్వుతాడు. డియర్ ఫ్రెండ్స్, డియర్ అన్నదమ్ములారా, గుర్తుపెట్టుకోండి, ఎవరికి నేను ఎవరు పక్కన నేను మాట్లాడట్లేదు, కానీ రేపొద్దున మారణ హోమం జరగబోతుంది. అక్షరాల అక్షరాల మారణ హోమం జరగబోతుంది. మరలా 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 ఈ స్వతంత్రం వచ్చినప్పుడు ఎంతమంది అయితే చనిపోయారో, ఈ ఎస్సీల్లో ఉన్న అందరూ కూడా కొట్టుకొని చచ్చిపోతారు, చచ్చిపోతారు. ఒక్కసారి భవిష్యత్తును ఆలోచించి, ఫ్యూచర్ను ఆలోచించి, ఒక్కసారి మీ జ్ఞానాన్ని ఉపయోగించి ఒక్కసారి మేలుకోండి, మేలుకొల్పండి. ఈ నాయకులను మేలుకొల్పండి, ఈ మన మాదిగ నాయకులను మేలుకొల్పండి, మన మాల నాయకులను మేలుకొల్పండి. ఎస్సీలో ఉన్న ప్రతి నాయకుడిని మేలుకొల్పి మీకు మీరు మాట్లాడుకొని ఎలా ప్లాన్ చేసుకోవాలని అట్లా మీరు దాన్ని యూజ్ చేసుకునేట్టుగా ప్లాన్ చేయండి. కానీ రేపొద్దున చాలా ఘోరం జరుగుతుంది. దానికి మనమే బాధ్యులం, మీరే బాధ్యులు. వాడు బాగానే ఉంటాడు. అంబేద్కర్ ఒకటే చెప్తున్నాడు, కలిసి ఉంటే, కలిసి పోరాడితే దేనైనా సాధించలేం, కానీ విడిపోతే మాత్రం దేన్ని సాధించలేం. గుర్తుపెట్టుకోండి. అందరూ.